చేపించుకున్నారు. ఇప్పటి వరకు అధికారులు కానీ ఎవరు కానీ ఆ ఎస్డిఎఫ్ నిధులు చేపించుకున్నాయి నిధులు కానీ కానీ ఇంతవరకు మా బిల్లులు లేవు. కనీసం రికార్డు కూడా చేయలే. రికార్డు చేసిన వారికి కనీసం చెక్కులు కూడా లేని పరిస్థితి దుస్థితిలో ఉన్నారు. కాంట్రాక్టర్ చాలా ఆర్థికంగా ఇబ్బందిగా ఉన్నారు. ఎంత నుంచి కలెక్టర్ గారు కానీ అధికారులు కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ వెంటనే స్పందించాలి. లేకపోతే కాంట్రాక్టర్లు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఈ మహబూబాబాద్ జిల్లాలో అవుతుంది.
మున్సిపల్ కాంట్రాక్టర్లకు పెండింగ్లో ఉన్న బిల్లులు దాదాపు సుమారు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది నెలలు అవుతుంది. ఒక పదివేల బిల్లు కూడా రావడం లేదు. కాంట్రాక్టర్లు చాలా తీవ్రమైన మనోవేదనకు, తీవ్రమైన బాధలకు, అప్పుల పాలైలో ఉన్న బిల్లులు దాదాపు సుమారు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది నెలలు అవుతుంది. ఒక పదివేల బిల్లు కూడా రావడం లేదు. కాంట్రాక్టర్లు చాలా తీవ్రమైన మనోవేదనకు, తీవ్రమైన బాధలకు, అప్పుల పాలై ఈరోజు మన తప్పనిసరి పరిస్థితిలో ఈ విధంగా మేము మా నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది. పెండింగ్ ఉన్న బిల్లులు రాష్ట్ర ప్రభుత్వం స్పందించి, అంటే మానుకోట నుంచి మీ ప్రెస్ మిత్రుల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి స్పందించి దాదాపు సుమారు యాభై కోట్లు పెండింగ్ ఉన్నాయి మహబూబాబాద్ మున్సిపల్ బిల్లులు వెంటనే చెల్లించి మమ్మల్ని ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటకు తీయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం మన ఎక్కడ లేని విధంగా మహబూబాబాద్లో ఇసుక మీద నిబంధన పెట్టింది. ఇసుక పనులు చేయాలని కూడా చాలా ఇబ్బందులు అవుతుంది. ఇసుక దొరికే పరిస్థితి లేదు. గోదావరి ఇసుక కూడా ట్రాక్టర్తో ఇసుక పోయట్లేదు. దీని మీద కూడా చాలా స్పందించి ఇసుక పనులు వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా పెండింగ్ బిల్లులు కూడా వెంటనే మా యొక్క ఆవేదన అర్థం చేసుకొని బిల్లులు వెంటనే చేయించాలని మేము కోరుకుంటున్నాం.
ఇక్కడ పనిచేసినటువంటి కాంట్రాక్టర్లు పెండింగ్లో ఉన్నాయి. దాదాపు సంవత్సరంన్నర నుంచి ఒక కాంట్రాక్టర్కు ఒక్క రూపాయి చెల్లించిన దాఖలాలు లేవు. ఇంకా కూడా ఇక్కడ ఉన్న అధికారులు, ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో పనులు చేయిస్తూనే ఉన్నారు. కానీ కాంట్రాక్టర్ల బిల్లుల గురించి కానీ, పెండింగ్లో ఉన్న బిల్లుల గురించి కానీ పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు. ఎలక్షన్ల ముందు ఎస్డిఎఫ్ పేరిట దాదాపు యాభై కోట్ల రూపాయలు మంజూరు ఇస్తే వాటిని త్వరితగతిగా పనులు చేయాలని అప్పుడున్న కలెక్టర్ గారు కాంట్రాక్టర్ల మీద ఒత్తిడి చేసి వేగవంతంగా పనులు చేయించి వాటి బిల్లు కూడా పెండింగ్లో ఉన్నాయి. ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇచ్చినటువంటి, ఎమ్మెల్సీలు ఇచ్చినటువంటి సిడిఎఫ్ ఫండ్ ఏదైతే ఉందో ప్రజాప్రతినిధులు వాళ్ళు, చట్టసభలో ఉండేవాళ్ళు, వాళ్ళు ఇచ్చినటువంటి ఆ బిల్లులు అవి కూడా వర్కులకు కూడా ఇంతవరకు ఒక్క రూపాయి బిల్లు కూడా చెల్లించడం జరగలేదు. అదేవిధంగా మున్సిపాలిటీ పన్నులతోటి చేసినటువంటి